యేసు కాలంలో israel ఎలా ఉండేది? యేసు క్రీస్తుపూర్వం 6 మరియు క్రీస్తుపూర్వం 4 మధ్య జన్మించాడు. israel అనే స్వతంత్ర జాతీయ రాజ్యం లేదు. బదులుగా ఈ ప్రాంతం రోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. దీనిని యూదా ప్రావిన్స్ అని పిలిచేవారు. యేసు జన్మించినప్పుడు యూదయను హేరోదు పరిపాలించాడు. హేరోదురాజు యూదుడు, కాని అతనికి వివాదాస్పద వారసత్వం ఉంది. అతని తండ్రి యూదాకు దక్షిణాన ఉన్న ఇదుమియాకు చెందినవాడు. ఇదుమియాలు పుట్టుకతో యూదులుగా పరిగణించబడరు. హేరోదు తల్లి అరబ్ సంతతికి చెందినది. యూదు గుర్తింపు సాంప్రదాయంగా మాతృస్వామ్య రేఖను అనుసరిస్తుంది. కాబట్టి హేరోదు యూదయేతర వారసత్వం ప్రశ్నలను లేవనెత్తింది. రాజు రోమన్లు మరియు యూదులను సంతోషపెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. క్లయింట్ రాజ్యమైన యూదయ రోమ్కు పన్నులు చెల్లించలేదు. హేరోదు రోమన్లకు బహుమతులు ఇస్తూనే యూద పద్ధతులను అనుమతించాడు. యూదులు వివిధ రోమన్ కార్యకలాపాలలో పాల్గొన్నారు. వారు బహిరంగ స్నానాలను ఉపయోగించారు మరియు బహుశా యాంఫీథియేటర్కు హాజరయ్యే అవకాశం ఉంది. హేరోదుకు మార్క్ యాంటనీ మరియు తర్వాత ఆక్టేవియన్తో రాజకీయ సంబంధాలున్నాయి. అతను గతంలో ఆక్టేవియన్ అయిన సీజర్ అగస్టస్ పేరు మీద ఒక నగరానికి పేరు పెట్టాడు. తన పాలనలో అతను వరుస నిర్మాణ ప్రాజెక్టులను ప్రారంభించాడు. హేరోదు jerusalemకు దక్షిణాన ఉన్న ఒక పెద్ద రాజభవన కోటైన హెరోడియంను నిర్మించాడు. అతను రెండవ ఆలయాన్ని విస్తరించాడు, ఒక ప్లాజాను జోడించాడు. కాని అతను గ్రీకు వాస్తుశిల్పులను మరియు నిధులను ఉపయోగించాడు. ఇది యూదులకు కోపం తెప్పించింది. భవనాల కోసం యూదు పన్నులను ఉపయోగించడం కూడా ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఆ సమయంలో పౌరహక్కుల భావన లేదు. హేరోదుకు తాను ఎంచుకున్న ఎవరినైనా తొలగించే శక్తి ఉంది. సమాజం లింగ విభజనతో గుర్తించబడింది. పురుషులు మరియు మహిళలు చాలా అరుదుగా సంభాషించేవారు, బెడ్రూంలో తప్ప. స్త్రీలు ఇంటి పనులను నిర్వహించేవారు. వారు ఉమ్మడి ప్రాంగణంలో వంట చేసి మరియలాగా మేకలకు పాలు పితుకుతారు. పురుషులు పొలాలలో పనిచేశారు లేదా యోసేపులాగా తమ చేతులతో పనిచేశారు. మరియా మరియు యోసేపు ఇద్దరూ భారీ పన్నులను ఎదుర్కొన్నారు. వారి పన్నులు పాలకులకు ప్రయోజనం చేకూర్చాయి, తక్కువ అదృష్టవంతులు కాదు. హేరోదు మరణం తర్వాత యూదయ రోమన్ పరిపాలనలోకి వచ్చింది. పోంటియస్ పిలాతు వంటి రోమన్ గవర్నర్లు ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించారు. bible లో పిలాతు యేసును సిలువ వేయమని ఆదేశించాడు. ఒకరోజు అతను చక్రవర్తి పట్ల తన విధేయతను నిరూపించుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన చిత్రంతో కూడిన బ్యానర్లను jerusalemకు తీసుకురావాలని ఆదేశించాడు. యూదులు కోపంగా ఉన్నారు. వారు 5 రోజుల పాటు ప్రిఫెక్ట్ నివాసాన్ని చుట్టుముట్టారు. యూదులు ఆ స్థలాన్ని ముట్టడించడానికి ప్రయత్నించారు. వారు అన్యమత విగ్రహాలను తొలగించాలని డిమాండ్ చేశారు. పిలాతు బలవంతంగా ఒప్పుకున్నాడు. మరో కథ అతనికి అంతే కోపం తెప్పించింది. అతను jerusalemలో నీటి సరఫరా వ్యవస్థను నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. పిలాతు ఆలయ ఖజానా నుండి ఈ ప్రాజెక్టుకు నిధులు సమకూర్చాలని కోరుకున్నాడు. యూదయాలోని అత్యున్నత రాష్ట్ర సంస్థ అయిన సంహేద్రిన్ సభ్యులు దానిని వ్యతిరేకించారు. మరోసారి పోంటియస్ వెనక్కి తగ్గాడు. యూదులలో చాలామంది మతోన్మాదులు ఉన్నారు. వారు తరచుగా రోమన్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేవారు. పిలాతు చక్రవర్తి దగ్గర సైనిక సహాయాన్ని అడగవలసి వచ్చింది. తేలికగా చెప్పాలంటే అతనికి యూదుల పట్ల తీవ్ర అయిష్టత ఉంది. యూదుల ఈస్టర్ సమయంలో యేసును అతని ముందుకు తీసుకురాబడ్డాడు. పిలాతు యేసును ప్రశ్నించాడు. నీవు యూదుల రాజువా అని అడిగాడు. యేసు, నా రాజ్యం ఈ లోకానికి సంబంధించినది కాదు అని అన్నాడు. పిలాతు యేసును వెళ్లనివ్వాలని నిర్ణయించుకున్నాడు. కాని ప్రధాన యాజకులు మరియు యూదు మత నాయకులు అతనిపై ఒత్తిడి పెట్టారు. నీవు ఈ మనిషిని విడుదల చేస్తే నీవు సీజర్ స్నేహితుడి కాదు అని వారన్నారు. పిలాతు సిలువ వేయడానికి అయిష్టంగా అంగీకరించాడు. ఈ మనిషి రక్తం పట్ల నేను నిర్దోషిని అని చెప్పాడు.